బాబుకు ఈరోజు కొద్దిగా కంట్లో ఇన్ఫెక్షన్ అయ్యి హాస్పిటల్కి అయితే పోయినాము, కంగారు కంగారు పడుకుంటా. కాకపోతే మేమైతే చాలా బాగా భయపడిపోయినాం అనమాట. ఎందుకంటే ఇక్కడ నల్ల గుడ్డు ఉంది కదా, దాని పక్కన ఇట్లా రెడ్గా చుక్కలాగా వచ్చింది కదా బా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇల్లు అయితే మాత్రం చాలా గందరగోళంగా గందరగోళంగా ఉందన్నమాట. లతమ్మ అయితే ఇల్లు మొత్తం సర్దుతుంది. ఎందుకోసం అంటే బారసాల కోసం ఇంటికి అతిథులు అందరూ వస్తారు కాబట్టి అప్పుడు ఇల్లంతా నీట్గా ఉండాలి. మనం ఏదన్నా ఫంక్షన్ ఇంట్లో చేసుకుంటున్నామంటే కూడా ఇల్లంతా శుభ్రంగా పెట్టుకుంటారు కాబట్టి మెయిన్గా లేడీస్ అయితే అనమాట, వాళ్ళకి ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఎంత రెస్ట్ తీసుకోవాలని చెప్పినా కూడా మాత్రం వినకుండా అయితే లతమ్మ అయితే వర్క్లోకి అయితే దిగింది. నేనైతే చెయ్యొద్దని చెప్పిన. పిల్లల దగ్గర మాత్రము చిన్న ఉన్నాడు అనమాట. పిల్లలు మాత్రం పడుకున్నారు, అందుకోసమే.
ఇవెందుకు ఇంకా పడేసింటే?
ఉండని ఉండని అవన్నీ పనికొస్తాయిలే. అవి దేని బ్యాగులు అవన్నీ? ఇవన్నీ అప్పుడు మనం తీసుకొచ్చిన వాటి పిల్లల బెడ్లు అవన్నీ బ్యాగులు అవన్నీ అట్లే ఉంచు. అయితే అందుకోసం అని అనమాట పిల్లల దగ్గర మాత్రం చిన్న ఉన్నాడు కాబట్టి లతమ్మ మాత్రం ఇల్లు అయితే సర్దడానికి ఫస్ట్ టైం ఈరోజు డ్యూటీకి అయితే ఎక్కిందనమాట. మొన్ననైతే మటన్ కర్రీ చేసింది, ఈరోజు మాత్రం ఇల్లు అయితే సర్దడానికి అయితే వచ్చింది. ఇవేమో తెలుసు అది బెడ్ చూసి ఒకసారి ఇవి చిన్న పిల్లల కోసము స్పెషల్గా తీసుకొని వచ్చాడు. ఎందుకంటే పాలు తాగిన తర్వాత కక్కకుండా ఉండడానికి అనమాట. ఎందుకంటే ఇట్లా ఏటవాలుగా పడుకోబెడితే వామిటింగ్ ఎక్కువ రాదనమాట. ఎందుకంటే ఆ పిల్లలకి వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ ఉంది కాబట్టి దానివల్ల అనమాట. నాకు ఇంగ్లీష్ మాత్రం రాదు, ఎప్పుడన్నా మధ్య మధ్యలో మాట్లాడుతుంటే మాత్రం తప్పుగా అనుకోకండి. ఎందుకంటే రాంది కొంచెం మనం ట్రై చేస్తేనే కదా బాగుంటుంది. వాష్రూమ్కి డోర్ కూడా పెట్టలేదబ్బా.
పెట్టు.
అది ఇంకా ఇల్లు అయితే సర్దుకోవాల్సినవి ఉన్నాయి. ఇంకా లతమ్మ అయితే బట్టలన్నీ సర్దేసింది. అది ఇవైతే పిల్లలే అనమాట. ఇదంతా పిల్లల సెక్షన్, ఇందులో ఉన్నాయన్నీ ఆల్మోస్ట్ పిల్లలవే. ఇంకొకటి ఏంటంటే ఇంకొక 10-15 నిమిషాల్లో మా ఇంట్లోకి అందరు బంధువులు అయితే వస్తారు కాబట్టి ఇల్లు అయితే టకటక టకటక సర్దేసుకుంటుంది. మీరు అయితే అనుకోవచ్చు, ఆడపిల్ల అందులో బాలింతతోటి నువ్వు పనులైతే చేపిస్తాను, మరి నువ్వేం పని చేయలేదా అని అంటారు. కాబట్టి నేను చెప్తానా, ఇక్కడ నేనైతే అంట్లన్నీ తోమేసి ఇక్కడ అన్నీ సర్దేసిన అనమాట. ఇంకా పై ఇంట్లో అయితే మనం ఇవన్నీ పాతయి, మనం ఇవి ఇంకా వాడలేదనమాట. ఇవైతే నేను కుకింగ్ కోసం వాడినది, ఎందుకంటే కిందింట్లో గ్యాస్ అయిపోయింది కాబట్టి పై ఇంట్లోనే కుకింగ్ చేస్తాను అనమాట ఇప్పుడైతే. అది ఇదైతే పిల్లలు నీళ్లు కాంచుకునే సర్వ, ఎందుకంటే వాళ్ళకు కాంచిపోయాలి కాబట్టి. ఇక మనకు సందు అయితే సందు లేదు కాబట్టి అన్ని పైనకైతే ఎక్కించినాం అనమాట, అటకైతే ఎక్కించేసినాం. ఇక లతమ్మ అయితే బ్యాగులన్నీ మళ్ళీ సర్దుతుంది, దానిలో ఏమన్నా చిల్లర గిల్లర ఉంటుందని. అబ్బా
లేదులే, ఈ టవాలు బయట ఉన్నాయి కదా, మళ్ళీ దుమ్ము పడుతుందని.
అవునవునవునవును, అప్పుడెప్పుడు పురుడు కోసం తీసుకున్నాయి కదా.
పురుడు కోసం ముందు పిల్లలు డెలివరీ బ్యాగ్ తయారు చేసుకునేటప్పుడు.
అవునవును, డెలివరీ బ్యాగ్ అప్పుడే లే తీసుకున్నాయి అన్ని, పురుడుకు కాదు తీసుకున్నాయి వేరే, పురుడుకు తీసుకున్నాయి వేరే, అవి డెలివరీ బ్యాగ్ అనమాట. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు చాలా మంత్స్ వరకు మాత్రం నీళ్లు పోయలేదు కాబట్టి చాలా ఇబ్బంది అయితే ఇబ్బంది మేము పడ్డాము, పిల్లలు కూడా పడ్డారు. ఎందుకంటే తగినంత వెయిట్ పెరిగే వరకు పిల్లలకు నీళ్లు పోయొద్దని డాక్టర్ చెప్పినారు కాబట్టి నీళ్ళైతే పోయలేదన్నమాట. ఇప్పుడైతే అంతా బాగుంది దేవుని దయ వల్ల, మీ ఆశీర్వాదం వల్ల.
ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి చెప్పాను మీకు ఈరోజు బారసాల కంటే ముందు బారసాల పిలుపుల కోసం అయితే ఇప్పుడు వీడియో కట్టేయగానే అంటే వీడియో అయిపోగానే బారసాల పిలుపుల కోసం అయితే వెళ్ళిపోతాం. ఎందుకంటే ఎల్లుండి నుంచి ఇక బారసాల స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే రేపు వచ్చేసి టెంట్ గింట అంతా వేసేస్తారు కాబట్టి రేపు మార్నింగ్ అట్లా వేస్తారా? అబ్బా మార్నింగ్ వేస్తారా ఈవినింగ్ వేస్తారా?
సాయంత్రమే వేపించుకుంటే సరిపోతుంది, పొద్దున్నే మనకు టైం ఉండదు.
సాయంత్రం మళ్ళీ ఇంటి ముందట ఇరకవుతుంది కాబట్టి ఇంటి ముందర అట్లా టెంట్ వేసే సరిపోతుంది.
ఇరుకు కాదు, వాళ్ళు వచ్చి ఎత్తంటే ఎవరుంటారు వాళ్ళ దగ్గర.
అవునవును, మనం పిల్లల్ని చూసుకోవడానికి సరిపోతుంది అదనమాట. ఇంకొకటి ఏంటంటే బాబుకు ఈరోజు కొద్దిగా కంట్లో ఇన్ఫెక్షన్ అయ్యి హాస్పిటల్కి అయితే పోయినాము కంగారు కంగారు పడుకుంటా. కాకపోతే మేమైతే చాలా బాగా భయపడిపోయినాం అనమాట. ఎందుకంటే ఇక్కడ నల్ల గుడ్డు ఉంది కదా, దాని పక్కన ఇట్లా రెడ్గా చుక్కలాగా వచ్చింది కదా బా, ఎరుపు చుక్కలాగా వచ్చింది. అది చాలా టెన్షన్ పడ్డాం. ఎందుకంటే ఈ ముక్కు మీదనో మొహం మీదనో ఎక్కడన్నా వస్తే అక్కడ ఏదైనా బరుక్కున్నాడో ఏమైందో అని అనుకుంటాము. అది కంట్లో వచ్చేసరికి 2 డేస్ నుంచి అయితే లతమ్మ చూపిస్తుంది, ఇక్కడ చూడు కొద్దిగా రెడ్గా కనిపిస్తుంది, కొద్దిగా రెడ్గా కనిపిస్తుందని. ఈరోజు పొద్దున మాత్రం బాగా రెడ్గా అయిందనమాట. చాలా టెన్షన్ పడిపోయి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిపోయినాం బాబుని. అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాతనైతే హ్యాపీగా ఉంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏం చెప్పినారంటే వాళ్ళు చేయమన్నా గట్టిగా ఫోర్స్గా గుచ్చుకొని ఉంటారు అని చెప్పినారు. అందులో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సమ్మర్ అయిపోయినా కూడా హీట్ ఎక్కువ ఉంది కాబట్టి మీరు హ్యాండ్కి గ్లౌజెస్ ఏం వేయలేదు కదా అన్నారు. వేయలేదు సార్ అంటే నార్మల్గా అనుకోకుండా గుచ్చుకుంటారు కానీ వాళ్ళు అదే పనిగా ఏం గుచ్చుకోరు కదా, మీరు అట్లనే కళ్ళల్లో గుచ్చుకుంటున్నారని గ్లౌజెస్ మాత్రం ఎక్కువ వేయకండి, ఎందుకంటే ఈ హీట్కి వాళ్ళు తట్టుకోలేరు, మనకి ఇప్పుడు చాలా హీట్ ఉంది కాబట్టి అని చెప్పినారనమాట. అది చాలా అయితే చాలా టెన్షన్ పెట్టినాడు మా బుడ్డోడు. ఇప్పుడైతే బజ్జి ఉంటున్నాడు అనమాట. ఇంకొకటి డ్రాప్ కూడా రాసిచ్చినారు వాళ్ళు, 2 డేస్ వరకు తగ్గకపోతే అప్పుడు డ్రాప్ వేయమని చెప్పినారనమాట. ఇప్పుడే వద్దు 2
ముందే చేయించుకుంటే సరిపోతుంది కదా, మనకు తెలియనప్పుడు. ఫంక్షన్ టైంలో మళ్ళీ ఇబ్బంది అయితే మనకే.
ఫంక్షన్ టైంలో అని కాదు, చిన్నపిల్లల విషయం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కేర్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఎవరు రెస్పాండ్ అయ్యే వాళ్ళు లేరు, ఎవరు వచ్చి టక్మని ఆ పదండి మేము ఉన్నాం అనేవాళ్ళు లేరు కాబట్టి మనమే ముందు జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మాకు చాలా రిలేటివ్స్ అనమాట, మాకు బాగా క్లోజ్ ఉండేవాళ్ళు, ప్రతి ఒక్క దానికి పలికే వాళ్ళు అయితే ఇంకొక 10 నిమిషాలలో వస్తారు. వాళ్ళతో ఒక స్పెషల్ సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా కొద్దిసేపట్లో కక్క ముక్క వండి బాగా విందు అయితే చేసుకుంటాం అనమాట. దాని తర్వాత మాత్రమే ఊయల ఫంక్షన్ అయితే జరుగుతుంది. దానికోసం అయితే పిలవడానికి అయితే వెళ్ళాలి. ఊయల ఫంక్షన్కి మరి ఎవరిని తీసుకెళ్ళాలో పిలవడానికి నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే పెద్ద కోడలేమో హాస్పిటల్ డ్యూటీలో ఉంటుంది, చిన్న కోడలేమో తన వర్క్ మీద తను వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా ఎవరున్నారు అని ఎతుకుతున్నా. మరి ఎవరిని తీసుకొని వెళ్ళి పిలిచాలి కదా, లేడీస్ అయితే ఖచ్చితంగా బొట్టు పెట్టి పిలిచాలి కాబట్టి లతమ్మనైతే తీసుకోపోవాలనా లేదా అని ఆలోచిస్తున్నా. ఒకవేళ తీసుకొని పోతే పిల్లలు ఇంటి దగ్గర ఏడుస్తారు కదా అని అదొక్కటి మైండ్లో ఉందన్నమాట. అదొక్కటి కొంచెం మైండ్ అంతా తిరకాసు తిరకాసు ఉంది. సర్దేశావా? నేను మాట్లాడే లోపు మొత్తం లతమ్మ అయితే సర్ది అట్లా పక్కన పెట్టేసింది అనమాట. ఎందుకంటే ఇంటికి
నువ్వేంది సామాన్లు తోమేసి సెల్ఫ్లో పెట్టమని ఆడే పెట్టినారు.
కొద్దిగా ఆరుతాయి కదా, ఇట్లా మనము కడగ్గానే టక్మని అలా సెల్ఫ్లో పెట్టేసామనుకోండి, నీళ్ళు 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 లాగా ఉంటుంది, రోత రోతగా ఉంటుంది. కాబట్టి ఇంకా నువ్వు సర్దుకునేటి చూడు, లతమ్మ బట్టల వరకు అయితే సర్దుకుంది. ఇంకా ఇక్కడ సర్దాల్సినవి చాలా ఉన్నాయన్నమాట.
ఇవన్నీ ఎవరు ముట్టుకుంటారులే, నేను సర్దుతానులే.
కాకపోతే ఇవి ఏం టచ్ చేయము, దీనిలో అన్ని స్ప్రేలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడే చిన్నపిల్లలు కాబట్టి స్ప్రేలు గీలు ఏం వాడట్లేదు.
ఇదేంది?
ఎందుకు అది టిష్యూ పేపర్, టిష్యూలు అవి చిన్నవి తీసుకొని వచ్చినాం అనమాట. ఎందుకంటే మనం అసలు టిష్యూ పేపర్ వాడం కదా అని. డెలివరీ అయిన తర్వాత మాత్రం టిష్యూ పేపర్లు, అదేంటి తడి టిష్యూ పేపర్లు కదా, ఎన్ని వాడినామంటే అన్ని వాడినామన్నమాట. ఇప్పటికీ కూడా వాడుతూనే ఉన్నాము. అప్పుడు పెళ్ళికి వచ్చిన గిఫ్ట్లు అన్నమాట ఇవి.
ఇవన్నీ.
ఇవన్నీ ఇక్కడ ఉండే అన్నీ అంటే మరీ లడి లడిలు ఏం లేవు లేబ్బా.
ఆహా, ఇవి పెళ్ళికి వచ్చినవి, సీమంతానికి వచ్చినవి కూడా ఉన్నాయి దీంట్లో.
కొన్ని మిక్సింగ్ ఉన్నాయన్నమాట. సీమంతానికి వచ్చినవి కూడా ఉన్నాయి అందులో,
ఆ,
పెళ్ళికి వచ్చినవి ఎక్కువ ఉన్నాయి అందులో. ఇంకొకటి ఏంటంటే అన్నీ ఆర్డర్ పెట్టినవి కానివ్వండి. ఇక మా మైక్ కూడా ఇక్కడే ఉంది, ఎందుకంటే కింద ఇంట్లో అసలు స్పేస్ లేదని
ఈ పైన ఉండేటివన్నీ అప్పుడు పెళ్ళికి ఇచ్చినాయి. పెళ్ళి రోజు అది నల్లపూసల రోజు ఇచ్చినాయి.
అవునవును.
ఇవి సీమంతానికి.
కొన్ని సీమంతాన్ని ఉన్నాయి, కొన్ని పెళ్లి రోజు ఉన్నాయి, కొన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినవి ఉన్నాయి. మా మైక్ ఉంది, అన్నీ ఇక్కడ అటకెక్కి ఇచ్చేసినాం అనమాట.
ఇదేమో గాజు.
లతమ్మ తీసుకొచ్చిన పుట్టింటి బ్యాగ్ కూడా అటకెక్కి ఇచ్చేసినాం, ఎందుకంటే ఇప్పుడు మనకు అవసరం లేదు కాబట్టి, మళ్ళీ కింద ఇరుకు కాబట్టి. తను కొన్ని స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట దానిలో. మీకు లతమ్మ బ్యాగ్ అయితే మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఏముంది ఇబ్బంది,
చూస్తున్నా అన్నీ.
లతమ్మ బ్యాగ్ అయితే చూపిస్తా. లతమ్మ బ్యాగ్లో ఒక ముఖ్యమైనది ఉందన్నమాట, అందుకోసమే అంత పైన పెట్టేసింది. కనిపిస్తుంది ఆ బ్యాగ్? ఈ బ్యాగ్ కాదనమాట. ఈ బ్యాగ్ మేము పెళ్ళికి ముందు కోటీలో తీసుకున్నది.
సరిపోతాయి పాప.
ఏది గాజులు కదా, పాల గాజులు అనమాట.
గాజు. పాప బ్యాగ్.
ఇవేమో ఆ మూలకు ఉంది కదా, అది లతమ్మ అనమాట. పుట్టింటి నుంచి తెచ్చుకున్న బ్యాగు. లతమ్మ పుట్టింటి నుంచి తెచ్చుకున్న బ్యాగ్లో ఏముందో నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా చూపిస్తా. చాలా విలువైంది ఒక వస్తువు ఉంది, చాలా విలువైంది, ఎవ్వరు కూడా గెస్ చేయలేరు అనమాట, అంత విలువైంది ఉంది. పాల గాజులు. ఇది వేయొద్దు అన్నారు ఇప్పుడే. ఇదేంది వుడ్ వర్డ్సా? వుడ్ వర్డ్స్ ఇప్పుడే పిల్లలకు వేయొద్దని డాక్టర్ చెప్పినారు కాబట్టి వేయట్లేదు. ఇది ఇంకా సీల్ కానీ ఓపెన్ చేయట్లేదు. చిన్న మాత్రం గోడ కూర్చొని సేద తీరుతున్నాడు అనమాట, పిల్లల దగ్గర సంరక్షించుకుంటూ అట్లా కూర్చున్నాడు. ఇది మా బ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియో అయితే మా అతిథులు వస్తున్నారు. మరి ఆ అతిథులు ఎవరు, మేము ఏం సెలబ్రేషన్ చేయబోతున్నాము, ఒక స్పెషల్ సెలబ్రేషన్ అనమాట. ఈ టైంలో మాత్రం ఎవరు చేసుకోరు, మేము మాత్రం స్పెషల్గా చేసుకుంటున్నాం. అది మా ఇంట్లో చాలా స్పెషల్, మేమే స్పెషల్ కాబట్టి ఆ స్పెషల్ సెలబ్రేషన్ ఈ రోజు జరుపుకుంటున్నాం అనమాట. అదేంటనేది మరి నెక్స్ట్ వీడియో వరకు మాత్రం వేచి చూడాల్సిందే. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం, బాయ్.